విశ్వబ్రాహ్మణ జాతికి వన్నె తెచ్చిన మహనీయులు గానాల రామ్మూర్తి అని రాష్ట్ర విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ పవిత్ర మురళీకృష్ణ అన్నారు. కొత్త కూరగాయల మార్కెట్ రోడ్లో ఏర్పాటు చేసిన విశ్వబ్రాహ్మణ జాతిపిత బిరుదాంకితులు రావు సాహెబ్ పండిత్ గానాల రామ్మూర్తి విగ్రహాన్ని రాష్ట్ర విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ పవిత్ర మురళీకృష్ణ, ఈశ్వరీదేవి పీఠాధిపతులు శివస్వాములు ఆవిష్కరించారు. విశ్వబ్రాహ్మణుల జాతి అభివృద్ధి కోసం రామ్మూర్తి అహర్నిశలు కృషి చేశారని పవిత్ర అన్నారు. విశ్వబ్రాహ్మణులను బీసీల్లో చేర్చిన ఘనత ఆ మహనీయునికే దక్కుతుందని అన్నారు. పూర్వకాలంలో విశ్వబ్రాహ్మణులు సమాజంలో ముఖ్య భూమిక పోషించేవారని తెలిపారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా పనిచేస్తున్నారని తెలిపారు. బీసీ అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదని బ్యాక్ బోన్ క్యాస్ట్ అని జగన్మోహన్ రెడ్డి నిరూపించారని తెలిపారు. కార్పొరేటర్ బేతంశెట్టి శైలజ మాట్లాడుతూ ఆ మహనీయుని విగ్రహం డివిజన్లో ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. విగ్రహావిష్కరణకు సహకారం అందించిన ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కేశవ, బేతంశెట్టి హరిబాబు, సుతారం శ్రీనివాసరావు, రామారావు, ఫణిదపు బ్రహ్మయ్య, రావినితుల నాగేశ్వరరావు, విజయలక్ష్మి, కమిటీ సభ్యులు, విశ్వబ్రాహ్మణ సంఘం పెద్దలు పాల్గొన్నారు. ఒంగోలు విచ్చేసిన రాష్ట్ర విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ పవిత్ర మురళీకృష్ణకు పదవి వచ్చిన సందర్భంగా విశ్వబ్రాహ్మణ మహిళా సంఘం రాష్ట్ర జాయింట్ సెక్రటరీ కొత్తపల్లి సోనాక్షి అభినందించారు.
గానాల రామ్మూర్తి గారు, జోహార్ గానాల రామ్మూర్తి గారు. ఆగద్ గంధర్వ హస్త విశ్వత గట్టిగా చప్పట్లు. విశ్వతో ముఖో విశ్వతో హస్త భుత విశ్వతస్వాద్ సంబాహుభ్యాం సుదక్ష యజ్ఞమశుద్ధనం గౌష వృక్ష ఆసీత్. జోహార్ గానాల రామ్మూర్తి గారు, జోహార్.
పుష్పమాలంకృతులుగా చేయవలసిందిగా వేదం నాగేశ్వరరావు.
అమృత ఫలానివి నీవు.
నిస్వార్థ సేవా వృక్షానికి జనించిన అమృత ఫలాన్ని
మన విశ్వబ్రాహ్మణ సంఘం మొత్తాన్ని తీసుకెళ్ళి విశ్వబ్రాహ్మణ బీసీ 21లో చేర్చారో, అలాగే మనకి ఏదైనా సరే మాకు ముఖ్యమైనటువంటి కార్యక్రమాన్ని ఒకటి తీసుకొని ఎస్ఎం పవిత్ర మురళీకృష్ణ గారిని తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను. వారు మాకంటే ఇక్కడ ఉన్న వాళ్ళకంటే చాలా చిన్నవారుగా కనిపిస్తున్నారు. అందువల్ల యువకులు కాబట్టి దీన్ని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళవలసిందిగా కోరుతున్నాను.
దాదాపు అందరికీ మనకి స్వాతంత్రం రాకముందు నుంచి ఆయన మద్రాసు ఉమ్మడి రాష్ట్రంలో ఎమ్మెల్సీగా, పార్టీ విప్గా పనిచేశారని మాత్రమే మనందరికీ తెలుసు. కానీ ఆయన విశ్వబ్రాహ్మణ జాతి కోసం ఆయన చేసిన కృషి కావచ్చు, ప్రచారాలు కావచ్చు, మన విశ్వబ్రాహ్మణ జాతి అభివృద్ధి వైపు తీసుకెళ్లడం కావచ్చు, నిజంగా అసలు చాలా అనిర్వచనీయం. ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్క యువత కానీ విద్యార్థులు కానీ ఆయన గురించి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. ఎందుకంటున్నానంటే మన జాతిని ముందుకు తీసుకెళ్లడం కోసం చాలా చాలా కృషి చేశారు. ఇప్పుడు మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మన జగన్మోహన్ రెడ్డి గారు 4 ఏళ్ల ముందే ఆయన పాదయాత్రలోనే చెప్పారు, బీసీలు అంటే బ్యాక్వర్డ్ కాస్ట్ కాదని, back bone of the caste అనేసి ఆ రోజు చెప్పారు. ఈ రోజు కూడా అదే మాట మీద కట్టుబడి రిజర్వేషన్లు కల్పించడం కానీ, ఆయన అందిస్తున్న సంక్షేమ పథకాలన్నీ కానీ, రాష్ట్రంలో ఉన్న మన 25 లక్షల మంది విశ్వబ్రాహ్మణులకు ఆయన అందిస్తున్న పథకాలు ఏదో ఒక రకంగా ప్రతి కుటుంబానికి అందిస్తున్న ఘనత మన ఈరోజు మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారిది అనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
గానాల రామ్మూర్తి గారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పరచడానికి వచ్చి అడిగారు. ఇక్కడ ఒక విగ్రహాన్ని మేము పెట్టుకుంటున్నామన్నా, ఇది మన వాసన్న సహకారంతో, వాసన్న గారి ఈ ఆయన సహకారంతోనే ఇక్కడ ఈ విగ్రహం, ఈరోజు విగ్రహాన్ని ఏర్పరచుకున్నామంటే మన వాసన్న గారి సహకారమే అని అడిగారు. సరే, ఒక మంచి వ్యక్తి విగ్రహం, మంచి వాళ్ళ విగ్రహాన్ని పెట్టుకోవడం అనేది అది మన అదృష్టంగా భావించాలి ఫస్ట్. అదేవిధంగా విగ్రహాన్ని పెట్టారు. పేరు కోసము అది రావాలని చెప్పి ఆయన పడ్డ కృషి కానీ, ఆయన చేసిన త్యాగాన్ని కానీ ఎప్పటికి కూడా మన విశ్వబ్రాహ్మణులు ఎవ్వరు కూడా ఆయన్ని మర్చిపోకూడదు. ముందు ముందు తరాలకు కూడా ఆయన ఎంతో గుర్తింపుగా, ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని, ఎందుకంటే ఈ విశ్వబ్రాహ్మణుల వారి కోసం ఆయన చేసిన త్యాగాలు చాలా ఉన్నాయి.
చేసి
ప్రజాం దధుః భావేద విద్భ్యో దివే దివే భవతి శతం శతమనంతం భవతు.
ప్రతి ఒక్క మహనీయుని యొక్క చరిత్రలో కూడా ఎందుకు తెలుసుకోవాలి అన్నటువంటి అంతరార్థాన్ని మనం గమనించాల్సిన అవసరం. పెద్దలు చెప్తూ ఉంటారు, మహనీయుల చరిత్ర చదవాలి అంటే వాటిలో కేవలం పేజీలలోని అక్షరాలుగా మనం భావించకుండా వారి యొక్క అనుభవాలు, వారి యొక్క అనుసరణీయ మార్గాలు, వారి సాహచర్యము, వీటన్నిటినీ కూడా మనం గమనించినట్లయితే ఆ మహనీయులను మార్గదర్శకంగా చేసుకుని భావితరాల్లో కూడా భావి మార్గదర్శకులుగా తయారయ్యేటువంటి అవకాశాలు లేకపోలేదు. వివేకానంద స్వామి వారు భారత జాతికి సంబంధించి ఒక మాట అంటూ ఉంటారు, ఆకలి కేకలు ఉన్న చోట ఆధ్యాత్మిక తత్వం ఎక్కడ బోధపడుతుంది అని. ఆకలి కేకలు అంటే మనకు తెలుసు, డొక్కాడితే కాడిని ఆ రోజు గడవడనటువంటి విధానం. అలాంటి కుటుంబాలకు వారికి ఎంతసేపు వారి యొక్క జీవన ఉపాధి కొరకు వారు ఆలోచించి అన్వేషించేటువంటి పరిస్థితులు ఉంటుంది. కానీ ఆధ్యాత్మికత అనేది వాడు కడుపు నింపినప్పుడు మాత్రమే అది చెవికెక్కే అవకాశం ఉంటుంది.